గురుగారు, వేణు స్వామి తెలుసు కదా మీకు?
ఆ! జాతకాలు చెప్పేవాడు.
పేరుకి జాతకాలు చెప్తారు.
ఆ! ఆ!
చెప్పేటప్పుడు కూడా రెండు వీడియోలు చెప్తాడండి.
ఆ!
ఇప్పుడు మొన్న తెలంగాణ ఎన్నికల్లో చూసాం, కేసీఆర్ కేటీఆర్ పక్కా ముఖ్యమంత్రి అవుతాడని చెప్పిన ఒక వీడియో, ఇంకొక వీడియోలో రేవంత్ రెడ్డి ముఖ్యమంత్రి అవుతాడని వీడియో.
ఆ! చెప్పాడు. అవునా?
ఎవరు గెలిస్తే ఆ వీడియోని వైరల్ చేసుకుంటాడు. మన రేవంత్ రెడ్డి గెలిచాడు కాబట్టి ఆ వీడియోని వైరల్ చేసుకుంటాడు.
ఓకే. ఆ!
చాలామంది ట్రోల్ కూడా చేశారు.
ఆ!
సరే, గత కొంతకాలంగా మళ్ళీ 2024లో కూడా ఇద్దరికీ చెప్తాడండి, ఇద్దరికీ చెప్తాడు, ఇద్దరికీ చెప్తాడు.
ఇద్దరికీ చెప్పాడా? మీరు చూసారా? ఓడియమ్మ! ఆ!
ఏదైతే నిజమైందో ఆ వీడియోని వైరల్ చేసుకుంటాడు. ఇప్పుడు రేవంత్ రెడ్డి గురించి మాట్లాడింది నిజమైందండి, ఆ వీడియోని వైరల్ చేసుకుంటాడు.
ఓకే. ఆ! వైరల్ చేసుకుంటాడు.
అట్లా గత ఒక 4 వారాల నుంచి అనుకుంటా, వారంకి ఒక ఇంటర్వ్యూ, మళ్ళీ జగనే ముఖ్యమంత్రి.
ఆ! ఆ! ఆ!
ఈసారి రకంగా 2024లోనే కాదు 2029లోనూ కూడా జగనే, 29లోనూ కూడా.
29లో కూడా. ఓహో!
ఏంటి ఇంక చెప్పడండి ఇంకా.
34లో చెప్పలేదాక? ఆ!
అంటే ఏ విధంగా చెప్తారయ్యా మీరు జాతకాలు అని చెప్పేసి అంటే దానికి సమాధానం ఉండవు, అయిపోతాడు అంతే.
ఉండదు. ఆ!
రాజకీయాలకి జ్యోతిష్యం ఏంటో జాతక బలం ఏంటో అర్థం కావట్లా.
ఆ!
ఇప్పుడు ముఖ్యమంత్రిని డిసైడ్ చేసేది వేణుస్వామా లేకపోతే రాష్ట్ర ప్రజలా?
ఆ! అదే.
రాష్ట్ర ప్రజలు.
రాష్ట్ర ప్రజలు.
వేణుస్వామి చెప్పినంత మాత్రం అయిపోద్దా?
అవ్వదుగా.
ఇప్పుడు నేను పార్టీ పెట్టేస్తానండి, నా జాతకంలో ముఖ్యమంత్రి అవ్వాలని చెప్పని ఉందనుకో, నేను అయిపోతానా?
ఆ! ఎలా అయిపోతారు?
అవ్వం కదా మనం.
ఆ!
వీళ్ళకి రాష్ట్ర పరిస్థితుల గురించి అవగాహన ఉండదండి.
ఆ!
వేణుస్వామికి ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రజల పరిస్థితుల గురించి అవగాహన ఉండదు.
ఆ!
జగన్మోహన్ రెడ్డి ఎంతో కొంత ప్యాకేజీ ఇచ్చేస్తాడు.
ఆ!
మరి అంటే అదొక జనాల్లోకి అదొక ప్రచారం అండి, తీసుకెళ్ళమంటారు.
ఆ!
మళ్ళీ జగనే వస్తాడు, మళ్ళీ జగనే వస్తాడు, మళ్ళీ జగనే వస్తాడు.
2014లో కూడా జగనే గెలుస్తాడని చెప్పాడండి.
2014లో కూడా చెప్పాడండి గెలుస్తాడని.
జగనే గెలుస్తాడని చెప్పాడు. ఆ!
ఇప్పుడు చూడండి, సోషల్ మీడియా ఇన్ఫ్లుయెన్సర్స్ కొంతమంది ఇన్స్టాగ్రామ్లోని రీల్స్ గట్రా చేసుకుంటూ ఉంటారు వాళ్ళు, ఈ వేణుస్వామి లాంటి వాళ్ళు.
ఆ! అవును. ఆ!
ఇంకా మా రాజమండ్రిలో ఒక మేధావి ఉన్నాడు, ఉండవల్లి అరుణ్ కుమారు, ఆయన ఒకడు.
ఆ! ఆ! అవును.
ఇంకా కొంతమంది స్వయం ప్రకటిత మేధావులు, ఇంకో కొంతమంది జర్నలిస్టుల పేరుతో ఉండే మేధావులు, వీళ్ళందరికీ కూడా ప్యాకేజీ నీట్గా సెట్ చేసుకున్నాడు.
ఆ! ఆ! ప్యాకేజీలే. ఆ! ఆ!
ఏ వీడియో మాట్లాడినా కానీ మళ్ళీ జగనే, సర్వేలో తేలిన అసలు నిజం.
ఆ! నిజంగానే ఈ మధ్యన ఇలాంటి వాళ్ళంతా బయటకు వస్తున్నారు.
మీరు చూస్తా ఉండండి,
ఎవడో విశాల్ అంట ఒకడు, ఎవడో రఘుబాబు అంట సినిమా యాక్టరు, పోసాని గాడంట.
అందరూ వస్తారండి, అందరూ వస్తారండి, అందరూ వస్తారు.
ఆ! వీళ్ళంతా ఎలక్షన్ దగ్గరికి వచ్చేప్పటికి వీళ్ళంతా బయటకు వస్తారేంటి?
రాష్ట్ర పరిస్థితుల గురించి ఒకడు మాట్లాడు, ఒకడు మాట్లాడు.
ఒకడు మాట్లాడ్డు. మాట్లాడ్డు.
ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి రాజధాని ఎదురా అంటే ఒకడు మాట్లాడు.
ఒకడు మాట్లాడ్డు.
ఆహా, పోలవరం కడతా అన్నారు కదా, ఎందుకు కట్టలేదంటే ఒకడు మాట్లాడు.
ఆ!
ఎందుకు రా కరెంటు బిల్లు పైన అంత ఛార్జ్ చేస్తున్నారు, దేని గురించి మాట్లాడరంటే దాని గురించి కూడా మాట్లాడరు.
ఆ! మాట్లాడరు.
వీళ్ళకి డబ్బులు ఇచ్చేస్తే సరిపోద్దండి, ప్యాకేజీ పడేస్తే సరిపోద్ది.
చాలు. అవును.
అర్థమైందండి?
ఆ!
అంటే కొంతమంది జాతకాలని జ్యోతిష్యాలు నమ్మే వ్యక్తులు కొంతమంది ఉంటారు, మెజారిటీ పీపుల్ నమ్ముతారు కొంతమంది.
అంతే. అవును. ఆ! అవును.
సరే, అటు సైడ్ నుంచి కూడా నరుక్కొద్దాం, అయ్యో వేణుస్వామి జగనే మళ్ళీ వచ్చేస్తానండి, సరే వచ్చేచ్చేమో, అదొక
ఎలా నమ్మటం ఎలా అబ్బా! 2014లో జగన్ గెలుస్తాడని చెప్పాడు కదా!
అలాగే చెప్తాడండి ప్యాకేజీ కోసం.
ఆ! ఆ!
ఆ వైఎన్ఆర్ అని చెప్పేసి ఒక జర్నలిస్ట్ ఉన్నాడు.
ఆ!
ఆయన కూడా సేమ్ మన జర్నలిస్ట్ సాయి మాదిరిగానే, అంటే సాయి అయినా కొద్దిగా పర్వాలేదు, అప్పుడప్పుడు ఇచ్చేస్తాడు న్యూట్రల్గా, కొద్దిగా కొన్ని కొన్ని వీడియోస్ చేస్తూ ఉంటాడు.
ఓకే. ఆ!
ఈ వైఎన్ఆర్ అయితే పూర్తిగా దాసోహం, ఆ వైసీపీ కార్యకర్తను చూసినట్టే ఉంటుంది మాట్లాడుతాడు.
ఆ! ఆహా! నాగరాజు అంటారు ఆడా?
కాదు కాదు కాదు, వైఎన్ఆర్ అని జర్నలిస్ట్ వైఎన్ఆర్ అని చెప్పేసి అని ఇంక పూర్తిగా వైసీపీ కార్యకర్త, అసలు మనం చూడవసరం లేదు.
ఆ! ఆహా! వైనాడు. ఆ! ఆ! ఆహా! ఆ!
అది లేదు, ఆయనే ఆయన ఇంటర్వ్యూ చేస్తాడు.
ఆయనే జాతకాలు చెప్తాడా? ఓహో!
వేణుస్వామిని తీసుకొచ్చి ఇంటర్వ్యూ చేయించేది ఆయనే, ఆయనే ప్రతిసారి ఆయనే.
ఓకే. ఆయనే ప్రతిసారి ఆయనే చేస్తాడు. ఆయనే.
నాకు తెలిసి ఈ నెల రోజుల్లో 4 సార్లు చేశాడు అనుకుంటా.
ఓకే. ఆహా!
ఈ నెల రోజుల్లో వేణుస్వామిని తీసుకొచ్చి కూర్చోబెట్టి, ఇగో మీరు టైట్ తమ్ముళ్ళు చూడండి ఇక్కడ 2024లోనే కాదు 2023లోనే జగనే.
ఆ! ఆ! ఆ!
అర్థమవట్లేదా మీకు?
ఆ!
అప్పుడు జర్నలిస్టులు ఇదేంటి అంటే వీళ్ళ వ్యూవర్షిప్ కోసం అండి.
అవును.
వేణుస్వామి ట్రోల్ మెటీరియల్.
ఆ వేణుస్వామి గారంటే ఇంతింత లావు బంగారపు గొలుసులు వేసుకొని ఉంటాడా ఆయన?
ఆయనే ఆయనే
జాతకాలు చెప్పేవాడికి అంత బంగారం ఎక్కడి నుంచి వస్తుంది? జాతకాలు చెప్పించిన వాళ్ళు ఎవరో 1000, 2000 ఇస్తారు కానీ
ఊరుకోండే, జాతకాలు చేస్తాడు, క్షుద్రపూజలు చేస్తాడు, ఆ వైన్ బాటిల్ పెట్టి మ్యాన్షన్ హౌస్ పెట్టి పూజలు చేస్తూ ఉంటాడు.
ఆ! వైన్ బాటిల్ పెట్టి కూడా ఒకసారి ఆ మధ్యన చూసాను నేను.
చూసాం 2-3 రోజులు ఆయనే అర్ధరాత్రి మాటలు ఫుల్గా తాగేసి ఆడని గట్టిగా ట్రోల్ చేశారనుకోండి, అర్ధరాత్రి గట్ల ఫుల్గా తాగేసి లైవ్ పెట్టి ఎడుతాడు.
ఆడేనా? ఓకే. ఆ! ఆహాహా!
ఇప్పుడు అన్ని జాతకాలు చెప్పు ఓడివి, ముందే మన చేయి మనం చూసుకొని మన జాతకం మనం చూసుకుంటే ఓహో పలానా రోజున మనం ట్రోల్ చేస్తారు, మనం గట్టిగా నిలబడాలి, తాగేసి మాట్లాడకూడదు, తెలిసిపోద్ది కదా,
ఆ! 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 అవును. తెలిసిపోద్దిగా ఏ రోజు ఆయన ట్రోల్ చేస్తారో తెలిసిపోద్దిగా.
తెలిసిపోద్ది కదా, నీకు తెలిసిపోద్ది కదా.
ఆ!
మరి నువ్వు ఎందుకు తెలుసు ఆహా నేను తిట్టేదాన్ని కాదండి, ఆడి జాతక బలంలో దెబ్బలు కాసే యోగం ఉంటే ఆడు క్లియర్గా అర్థమైపోద్ది.
ఇవాళ ఇప్పుడు మీరు తిట్టేది కూడా ఆడికి తెలిసిపోవాలి లెక్క ప్రకారం. ఆ!
సరే ఈ నెల రోజులు మమ్మల్ని తిడతారా, సో మనం ఎక్కువగా స్పందించకూడదు, ఏ నువ్వెందుకు చేయట్లా పని, ఎవడన్నా తిడితే సరిపోద్ది, ఫ్రెష్ అయితే అయిపోతాడు.
అర్థమైపోద్ది. ఆ! ఆ! ఆ!
ఫుల్గా పిక్కల దాకా తాగేసి అర్ధరాత్రి గంటలు 1 గంటకు లైవ్ పెట్టేస్తాడు ఫేస్బుక్లో.
అవునా? అవునా?
1 గంట లైవ్ పెట్టేసి విచ్చలవిడిగా మాట్లాడేసి మళ్ళీ పొద్దున్నే రిలీజ్ అయిపోతాడు.
ఆ!
తాగింది దిగిపోద్ది, తాగింది దిగిపోగానే వీడియో డిలీట్ చేస్తాడు.
ఆహా! ఆహా!
ఈలోపు చూసి వాళ్ళంతా డౌన్లోడ్ చేసి పెడతారుగా, అయ్యే ట్రోల్ అవుతూ ఉంటాయన్నమాట.
ఆ! ఓకే. అవునా?
కాబట్టి వీరస్వామి గారు ఎందుకు అనవసరంగా మళ్ళీ జగనే మళ్ళీ జగనే ఆంధ్ర రాష్ట్రాన్ని నాశనం చేసేసింది సరిపోద్ది, అందులో మీ పాత్ర కూడా ఉంది, మళ్ళీ మీరు ఆ పాత్రలో మళ్ళీ పాలు పంచుకోవాలనే ప్రయత్నం చేయమాకండి.
ఆ! ఆ! ఆ!
ఈసారి సచ్చినా జగన్ రాడు. జగన్ తల్లకిందులుగా తపస్సు చేసినా వాళ్ళకి తెలుసు.
ఎవరు వినడం లేదు. ఆ!
కాబట్టి ఏంటంటే రాష్ట్ర ప్రజలను పూర్తిగా నాకించేసే ప్రయత్నం చేయమాకండి.
ఆ!
జగన్ వచ్చేది లేదు, సచ్చేది లేదు. 2024 తర్వాత వైఎస్ఆర్సీపీ పార్టీయే కనుమరుగైపోతే 29 వరకు వద్దు. 24లో తెలుగుదేశం ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత సంవత్సరానికి వైఎస్ఆర్సీపీ పార్టీ క్లోజ్ అయిపోద్దండి.
ఆ! ఇలాంటోళ్ళు కూడా క్లోజ్ అయిపోతారు ఇక అందరూ.
ఈసారి జగన్మోహన్ రెడ్డి ఖచ్చితంగా ఓడిపోతాడు.
ఆ!
ఓడిపోతే మనోడు ఫేక్ అని చెప్పేసి జనానికి అర్థమైపోతాయి. ఆల్రెడీ సినీ పరిశ్రమ పక్కన పెట్టేసింది, మీరు బాగా గుర్తుపెట్టుకోండి.
అర్థమైపోయింది. అవును. ఆ! ఆ!
వేణు స్వామి సినిమా అయిపోయింది, సినీ పరిశ్రమ పక్కన పెట్టేసింది.
ఆ! ఆ!
పొలిటికల్గా ఆయనకున్న పరిచయస్తులు ఎవరైతే ఉన్నారో పెద్ద పెద్ద వ్యక్తులు వాళ్ళందరూ కూడా వేణుస్వామిని పక్కన పెట్టేశారు.
ఓకే.
ఎందుకంటే వాళ్ళకి అర్థమైపోయింది, ఊరికే పేరు చెప్పుకొని బతికేస్తున్నట్రా, ఫేమ్ చూపించుకొని బతికేస్తున్నాడు, ఏమీ లేదు అని చెప్పేసి వాళ్ళకి అర్థమైపోయింది.
ఆ! ఇది. ఆ! ఆ! ఆ!
అన్ని దారులు మూసుకుపోయినాయి.
ఆ!
కొద్దో గొప్ప సోషల్ మీడియాలో కొంచెం ట్రోల్ మెటీరియల్ కాబట్టి ఏదో జాతకంలో నిజం చెప్తారని కాదు ప్రచారం చేపించేది.
ఆ!
మనోడు కూడా ఒక సోషల్ మీడియా ఇన్ఫ్లుయెన్సర్ లెక్క.
ఆహా!
అంటే ఇన్స్టాగ్రామ్లో రీల్స్ చేసుకునే వాళ్ళు ఎలా ఎవరైతే ఉన్నారో వాళ్ళతో సమానంగా మనోడిని వాడుకుంటున్నారు అంతే.
ఆ! ఆహా!
అంటే మనోడు కొద్దిగా ఫేమ్ ఉంది కాబట్టి ఇచ్చేస్తున్నారు.
ఓకే. అయినా మీరు తాగుబోతాడు అంటున్నారు. మరి స్వామి అని పేరు పెట్టుకోవటం ఏంటాడు?
చికెన్ తింటాడు, మటన్ తింటాడంటే బ్రహ్మాండంగా తాగుతాడు.
ఓర్ని! మరి ఆడు వేణు అని పెట్టుకోకుండా స్వామి ఎందుకు మళ్ళీ?
వేణుస్వామిని అయినా సరే, అయినా కానీ తప్పే ఉంది, ఏమన్నా తాగకూడదమా మనుషులు కదా అని అడుగుతాడు.
ఆ! ఆ! చేసే పేరేమో స్వామి, చేసే పనులేమో లత్కోరు పనులు.
లత్కోరు పనులు కాబట్టి ఈ జాతకాలు ఇలాంటి పేర్లతో ప్రజలను మభ్యపెట్టే ప్రయత్నం చేయమాకండి.
ఆ!
ఫైనల్గా చెప్తున్నావు, నువ్వు చెప్పింది ప్రతిదీ కూడా అబద్ధమే. 2000 మనకి మన చూడలేదా తెలంగాణలో?
అంటే 14లో చాలా బా 2014లో జగనే సీఎం అని చెప్పాడు వీడు.
ఇంకా ఇలాంటి దరిద్రాలు ఎన్ని చూడాలో ఎన్ని చూడాలో.
ఏం చూడాలి ఇంక ఎందుకులే రేపు ఈ నెల తర్వాత ఇక ఆడు కనపడ్డు ఇక.
ఇంకా చాలామంది ఉన్నారు, ఒకరిద్దరు కాదు.
ఆ!
వాళ్ళతో సమానంగా మనోడిని వాడుకుంటున్నారు అంతే.
ఆహా!
అంటే మనోడు కొద్దిగా ఫేమ్ ఉంది కాబట్టి ఇచ్చేస్తున్నారు.
ఓకే. అయినా మీరు తాగుబోతాడు అంటున్నారు. మరి స్వామి అని పేరు పెట్టుకోవటం ఏంటాడు?
చికెన్ తింటాడు, మటన్ తింటాడంటే బ్రహ్మాండంగా తాగుతాడు.
ఓర్ని! మరి ఆడు వేణు అని పెట్టుకోకుండా స్వామి ఎందుకు మళ్ళీ?
వేణుస్వామిని అయినా సరే, అయినా కానీ తప్పే ఉంది, ఏమన్నా తాగకూడదమా మనుషులు కదా అని అడుగుతాడు.
ఆ! ఆ! చేసే పేరేమో స్వామి, చేసే పనులేమో లత్కోరు పనులు.
లత్కోరు పనులు కాబట్టి ఈ జాతకాలు ఇలాంటి పేర్లతో ప్రజలను మభ్యపెట్టే ప్రయత్నం చేయమాకండి.
ఆ!
ఫైనల్గా చెప్తున్నావు, నువ్వు చెప్పింది ప్రతిదీ కూడా అబద్ధమే. 2000 మనకి మన చూడలేదా తెలంగాణలో?
అంటే 14లో చాలా బా 2014లో జగనే సీఎం అని చెప్పాడు వీడు.
ఇంకా ఇలాంటి దరిద్రాలు ఎన్ని చూడాలో ఎన్ని చూడాలో.
ఏం చూడాలి ఇంక
ఇంకా చాలామంది ఉన్నారు, ఒకరిద్దరు కాదు.
ఎందుకులే రేపు ఈ నెల తర్వాత ఇక ఆడు కనపడ్డు ఇక.